Tirumala లో ఎంత చక్కని పరిమళ పుష్పాలు అనుకుంటున్నారు? Tirumala కొండపై సువాసన విరజల్లుతున్న లక్షలాది పరిమళ పుష్పాలు. గత జన్మ పుణ్యప్రాప్తి ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమాలు చూడలేమంటున్న భక్త జనులు. గోవిందనామాలతో మారిమోగిపోతున్న పువ్వుల ప్రదర్శన ప్రాంతం. కలియుగ ప్రత్యక్ష దైవం కొలువైన Tirumala Tirupati దివ్యక్షేత్రంలో స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ప్రధాన అట్రాక్షన్, అత్యంత ఆధ్యాత్మిక కార్యక్రమం ఏమిటి అంటే స్వామివారి పూల ప్రదర్శన, పండ్ల ప్రదర్శన అని చెప్పుకోవచ్చు. స్వామివారి బ్రహ్మోత్సవాలు ఎంత కమనీయంగా జరుగుతాయో ఈ పువ్వులు పండ్లు ప్రదర్శన కూడా అంతకు మించి కమనీయంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎన్నో సుహాసన విరజల్లే పరిమళ పుష్పాలు ఒకే చోట అనేక రకాలుగా భక్తులకు దివ్య దర్శనమిస్తాయి. నిజానికి ఆ ప్రదర్శన చూడాలి అంటే పెట్టి పుట్టాలి, పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఇలాంటి తరుణంలో, అంటే స్వామివారి బ్రహ్మోత్సవాలు జరిగే తరుణంలో కొండపై ఆ ప్రదర్శన చూడాలి అంటే పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఇక్కడికి రాలేమంటున్నారు అర్చక స్వాములు. ఏది ఏమైనా స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా దేదీప్యమానంగా Tirumala Tirupati దివ్యక్షేత్రం విద్యుత్ కాంతుల నడుమ ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. మరోపక్క పురోహితుల Kalyana Mandapam లో ఏర్పాటు చేసిన ఈ పువ్వుల ప్రదర్శన, అంటే పండ్లు పువ్వుల ప్రదర్శనలో అనేక ఆకారాలతో కూడిన లక్షలాది పరిమళ పుష్పాలు ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్నాయి. అక్కడికి వచ్చిన భక్తులంతా స్వామిని దర్శించుకుని గోవిందా అంటూ ఈ పువ్వుల ప్రదర్శనలో అద్భుతమైన ఆ పువ్వుల్ని కనులారా వీక్షించి ఆధ్యాత్మిక ఆనందం పొందుతున్నారు.